తెలంగాణ స్టేట్ లో మాత్రం ఇది ఒక డెవలప్మెంట్ ఏరియా ఇప్పుడు హైదరాబాద్ హైదరాబాద్ ఇంత ఇంత పెద్ద పెద్ద సిటీ సిటీ తెలంగాణ తెలంగాణలో ఎక్కడ దొరకలేదాండ్ యూనివర్సిటీ బుల్డోజర్లు మా యూనివర్సిటీ ఎందుకు యూనివర్సిటీ యూనివర్సిటీ అండి మేము మేము ఉన్నది అది మా క్యాంపస్ లోపల ఉన్నది మా కంపౌండ్ లోపల ఉన్నది అది యూనివర్సిటీ ఎస్టాబ్లిష్మెంట్ అయింది అప్పుడు మాకు ఇచ్చింది యూనివర్సిటీ ల్యాండ్ కేవలం అకాడమిక్ పర్పస్ కి మాత్రమే యూజ్ చేయాలి అవునా కాదు యూనివర్సిటీ ల్యాండ్ అకాడమిక్ పర్పస్ కి యూజ్ చేయడం ఇప్పుడు యూనివర్సిటీ ల్యాండ్ కాదని చెప్పినప్పుడు యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎందుకు రేగుతున్నారు నాకు అర్థం కాదు ఇప్పుడు ర్టిస్ట్లు వాళ్ళందరూ చేస్తున్నారంటే యూని మీకు మీడియా కలో లేదు కానీ లోపడి వచ్చి చూడండి ఎంత మంది వందల జనాలు ఒకే ఒకే ఓటో మీద ఉన్నారు వందల స్టూడెంట్స్ వాళ్ళకి

అది ఇక్కడ పిల్లల భవిష్యత్తు తీసేసి వాళ్ళు కట్టుకునే డెవలప్మెంట్ ఎవరికి ఉపయోగం అండి ఇప్పుడు స్టేట్ స్టేట్ భవిష్యత్ బాగుంటుంది అని కాంగ్రెస్ రిగ్రెట్ ఎందుకంటే ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ల్యాండ్ కాదని చెప్పినప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు ఇప్పుడు రియాక్ట్ అవ్వచ్చు కదా యూనివర్సిటీ పక్క ప్రూఫ్స్ తో ఉండొచ్చు కదా కొన్ని నాయకులు స్టూడెంట్స్ అండి మేము మేము